శ్రీ గురుభ్యో నమః. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే మోక్షపురాణే ప్రథమస్కంధే అష్టాదశాధ్యాయే ప్రవిశామః. పద్దెనిమిదో అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. కలిపురుషుడు అక్కడ లేకపోయినా కూడా వాడి ప్రభావం విస్తరిస్తుంటుంది. పరీక్షిత్ మహారాజు ధర్మదేవతకు మళ్ళీ పూర్వవైభవాన్ని కల్పించాడు. గోమాతను ఓదార్చాడు, గోమాత రూపంలో ఉన్న భూమాతను. అలా సరస్వతీ నదీ తీరానికి వెళ్ళి అక్కడ నరనారాయణ ఆశ్రమాన్ని దర్శించి హస్తినాపురానికి చేరుకున్నాడు. ఒకరోజు ఆయన వేటకు బయలుదేరాడు. రాజులు వేటకు పెడుతుంటారు కదా, ఎందుకు వేటకు పెడతారు? జంతువుని చంపాలని కాదు ఉద్దేశం. క్రూర మృగాల సంఖ్య పెరిగిపోయినప్పుడు అవి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో అందరినీ చంపడానికి పెడుతుంటాయి. అటువంటి పరిస్థితుల్లో నెలకోసారు రెండుసార్లు వాళ్ళు వేట పెడుతుంటారు. వేట అనేది వాళ్ళకి శారీరకమైన దృఢత్వాన్ని కలిగించేందుకు ఒక అభ్యాసానికి పరిగెత్తటం, ఒక్కోసారి పరిగెడుతుంటారు జంతువుల వెనకాల.
గుర్రం మీద పెడుతుంటారు, రథం మీద పెడుతుంటారు. అది కూడా శారీరకమైన పరిశ్రమ, వాళ్ళకు అవసరం. మనం రోజు నడక చేస్తుంటాం కదా ప్రాతకాలంలో. కొంతమంది పరిగెడుతుంటారు, కొంతమంది నడక, వృద్ధులు నడక, యువకులు పరిగెడుతుంటారు. అలా పరిగెత్తుతూ ఉండడం, నడుస్తూ ఉండడం అనేది శారీరక శరీరానికి కావాల్సిన శ్రమ. శరీరం శ్రమ పడాలి, అప్పుడే శరీరం దృఢమవుతుంది, దృఢవంతం అవుతుంది. పైగా రాజులు వేటాడడంలో లక్ష్యం ఏమిటంటే క్రూర మృగాల ప్రభావం పల్లెటూళ్ళపై పడకూడదు. అడవుల్లో, అడవుల చివరి భాగాల్లో ఆటవికులు ఉంటుంటారు, చిన్న చిన్న పల్లెటూళ్ళు, పల్లెలు అంటారు. ఆటవిక పల్లెల్లో ఉన్నవాళ్ళు వేట వేటాడుకు వేటాడడానికి వస్తుంటారు, పక్షుల్ని జంతువుల్ని వేటాడుతుంటారు. వాళ్ళకది ఆచారం, సంప్రదాయం. అటువంటి స్థితిలో క్రూరమృగాల సంఖ్య పెరిగినప్పుడు అవి గ్రామాలపై పడుతుంటాయి. అడవిలో సంచారం సరిపోక గ్రామాలపై పడుతుంటాయి. ఒకసారి ఆ పల్లెటూళ్ళలో పడి ఆ మనుషులను చంపడం చంపడం అలవాటైతే అదే పనిగా వస్తుంటాయి. అటువంటి పరిస్థితి రాకుండా అడవి దాటి పల్లెటూళ్ళకు జంతువులు రాకుండా ఉండడం కోసం పదిహేను రోజులకు ఒకసారో నెలకోసారో రాజులు వేటకు వెళ్ళి వాటిని భయపెడుతుంటారు. ఎదురు తిరిగిన జంతువుల్ని సంహరించేస్తుంటారు. ఆ వాటికి కూడా భయం. మహారాజు వేటకు వస్తున్నాడు అంటే అవి జాగ్రత్త పడతాయి. అడవుల్లోనే ఉంటాయి తప్ప అడవులు దాటి వెళ్ళవు. అది అప్పటి సంప్రదాయం. అవి అలవాటు పడ్డాయి, పడుతుంటాయి. రాజులు కూడా వేటాడి వేటకు వెళ్ళి వాటిని అదుపులో పెట్టడం ఒక అలవాటుగా వాళ్ళకు కూడా ఒక సంప్రదాయంగా ఉండేది. పరీక్షిత్ మహారాజు వెళ్ళాడు, చాలా దూరం వెళ్ళాడు. వేటకు వెళ్ళేటప్పుడు గుర్రాలని ఉపయోగిస్తారు. ఎందుకంటే అడవుల్లో మార్గాలు సరిగా ఉండవు, భయంకరమైన ప్రాంతాలు ఉంటాయి, కీకారణ్యం ఉంటుంది, ఎటు చూసినా చెట్లే, ముళ్ళ పొదలు, గుర్రం కూడా వెళ్ళదు ఒక్కోసారి. అప్పుడు కాలినడకన పరిగెత్తు వెడుతుంటారు. అది వాళ్ళకి అలవాటు. పరీక్షిత్ మహారాజు వేటాడుతూ వెళ్ళాడు, చాలా దూరం వెళ్ళాడు. ఇంకా అక్కడ గుర్రం కూడా వెళ్ళడానికి అవకాశం లేదు. గుర్రం దిగి ఆ జంతువుని వేటాడుతూ, అడవి పందులను వేటాడుతూ వెడుతున్నాడు. ఎక్కువగా అడవి పందులు బాగా విస్తారంగా తిరుగుతుంటాయి. అలా చాలా దూరం వెళ్ళాడు. వెనకాల పరివారం ఉన్నారు. ఇతను చాలా ముందుకు వచ్చేసాడు. ఆ పరివారం ఇతన్ని అందుకోలేదు. వాళ్ళందరూ వెనకాల ఉండిపోయారు. అలసిపోయాడు, దాహం అవుతోంది, వేసవికాలం, ఆకలి, దాహం. ఏదైనా ఆశ్రమం ఉంటుందేమో, ఆశ్రమంలో మునులుంటారు, తనకు దాహం తీరుస్తారు, మంచినీళ్ళు ఇస్తారు. పైగా ఆశ్రమాల్లో ఋషులు ఎప్పుడు కూడా మునులు అతిథి మర్యాద చేయడం వాళ్ళకి ధర్మం, సనాతన ధర్మం వాళ్ళది. రాజు కానీ ఇతరులు కానీ ఎవరైనా సరే వచ్చినప్పుడు వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకు మంచినీళ్ళు ఇచ్చి అతిథి సత్కారం చేస్తారు, కందమూల ఫలాదులు సమర్పిస్తారు అనుకున్నాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనపడలే, ఆశ్రమం కూడా కనపడలే. కొంత దూరం వెళ్ళాడు, ఆయాసపడిపోతున్నాడు. తనకు ఎప్పుడు ఇవ్వడం పరిస్థితి కల కలగలేదు. ఇంతకుముందు అనేక పర్యాయాలు వేటకు వచ్చేవాడే, కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ ఎదురుగాల. దూరం, చాలా దూరంగా ఒక ఆశ్రమం కనిపించింది. వెళ్ళాడు. ఆశ్రమంలో చుట్టుపక్కల ఎవరూ కనపడలేదు. ఆ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఒక ముని అలా ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన పేరు శమీక మహాముని, శమీక మహర్షి. వెళ్ళాడు. ఆయన ముందు కమండలం ఉంది. కమండలంలో నీళ్లు ఉన్నాయో తెలియదు, ఉన్నాయో లేదో తెలియదు, కానీ కమండలంలో నీళ్లు ఉంటాయి అనుకున్నాడు. వెళ్ళాడు. నమస్కారం మహర్షి, నేను దాహంతో బాధపడుతున్నాను, కొంచెం మంచి తీర్థం ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి అడిగాడు. ఆయన బాహ్యస్పృహ లేదు. ఆ రాజు వచ్చాడని తను అడుగుతున్నాడనే ఆలోచనే ఆయనకు లేదు. అసలు కళ్ళు మూసుకుని అలా ధ్యానంలో ఉండిపోయాడు. ఎప్పుడైతే ఇతనికి దాహం ఎక్కువైపోయిందో, ఆకలి బాధ ఎక్కువైపోయిందో, క్షుత్పిపాస బాధతో సహనం పోగొట్టుకున్నాడు. ఎంతో సహనశీలి. మరి అర్జునుడు మనవడు అంటే సామాన్యుడా? కృష్ణుడి అనుభవ అభిమానాన్ని పొందినవాడు కదా, కృష్ణుడి యొక్క దయను పొందినవాడు కదా. కానీ లలాట లిఖితారేఖ పరిమారుస్తున్న శక్యతే. కోపం వచ్చేసింది. నటిస్తున్నాడా లేదా పరీక్షిస్తున్నాడా? కోపంతో తన ధనుస్సు ఆ వింటి కొసను ఆ పక్కన ఒక పాము పడింది. పాము కళేబరం, చచ్చిపోయింది ఆ పాము. ఆ పాము కళేబరాన్ని తన వెంటి కొసతో తీసుకు తీసి ఆ ముని మెడలో వేసేసాడు. వేసేసి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఈ ముని కుమారుడు, అతని పేరు శృంగి, ఆ శృంగి అనేవాడు అటువైపు వచ్చాడు. అయ్యో, ఏమిటి మా నాన్నగారి మెడలో పాము పడిందంటే చచ్చిన పాము, ఎవరు వేశారు? చాలా బాధపడ్డాడు.
ఆయన అలా ధ్యానంలో ఉండిపోయాడు. కోపం వచ్చింది. మా నాన్నగారి మెడలో చచ్చిన పామును వేస్తాడా? అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? చూశాడు. అడుగుల జాడలు అవి చూస్తే ఎవరో ఒక మహారాజు వచ్చి ఉంటాడు అనుకున్నాడు. ఇక్కడ మహారాజు ఎవరు ఉంటారు? ఈ దేశాన్ని పరిపాలించేవాడు పరీక్షిత్తే. అయితే పరీక్షిత్ మహారాజు చేశాడు ఈ పని, అలా చేయకూడదే, అయినప్పటికీ అతను చేసింది తప్పు అని వెంటనే కమండలను ఆచమనం చేసి కమండలంలో నీళ్లు తీసుకుని శాపం పెట్టాడు. మా నాన్నగారి మెడలో చచ్చిన తక్షకుడి కాటుకు మరణిస్తాడు ఇవాటికి ఏడవ రోజున అని శపించాడు. నీళ్లు పోసేశాడు. అక్కడ కోపంతో ఆ పని చేశాడే కానీ తర్వాత తండ్రి గారిని చూసేవాడికి ఇంకా చాలా బాధ కలిగింది. అయ్యో నాన్న ఇలా అయిపోయింది ఏమిటి, మీ మెడలో పాముంది, మీకేం తెలియడం లేదు, సచిన సచిన పాము అశౌచం, ఇది ముట్టుకోకూడదు అని భోరున ఏడవడం మొదలుపెట్టాడు. ఆ శబ్దం విని ఎవరు ఏడుస్తున్నారు అని ఆ ధ్యానంలోంచి లేచాడు ఆయన. చూస్తే కుమారుడు, ఏమిటిరా బాధపడుతున్నావు, ఏడుస్తున్నావు ఎందుకు? నాన్నగారు మీ మెడలో చూడండి పాము కళేబరం ఉంది అని అంటే వెంటనే ఆయన చూసి అలా తీసి అవతల పారేశాడు. ఎందుకురా ఏడుస్తున్నావు? ఇలా పరీక్షిత్ మహారాజు మీ మెడలో పామును వేసి వెళ్ళిపోయాడు, చచ్చిన పామును, నా కోపం వచ్చి శాపం పెట్టాను అని కూడా చాలా బాధపడ్డాడు. ఎంత పని చేసేవరా, ఈ దేశాన్ని పరిపాలించే మహారాజు ఆయన నా విష్ణు పృథివీపతి, విష్ణువు అంశ లేనివాడు రాజు కాలేడు, పైగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం పొందినవాడు, ఆయన క్షేమంగా ఉంటే మనం క్షేమంగా ఉంటాం. చాలా పొరపాటు చేసేవరా, సహనం ఉండాలిరా, బ్రాహ్మణుడు కుమారు బ్రాహ్మణుడు అనేవాడికి సహనం ఉండాలి, చాలా పొరపాటు చేసావు అని కుమారుని మందలించాడు. ఏం చేయాలి? అతను ఏం చేశాడు తర్వాత చూద్దాం. స్వస్తి.